మరి ఆ పాత పద్ధతిలో అమలు చేస్తూనే మరి చేస్తారా లేకుంటే పార్టీ పరంగా ఇస్తారా అనేది ఒక సస్పెన్స్ కొనసాగుతోంది. ఇక దీంట్లో ఒక వివాదం అయితే మరి ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల విషయంలో ఆర్ కృష్ణయ్య గారు కూడా పద్నాలుగున ఎల్లుండి సో బంద్ పిలిపించారు, అందరు పాల్గొనాలంటున్నారు. అయితే ఇక్కడ ఒక కాంగ్రెస్ పార్టీలో కలహాలు, ఇద్దరు మంత్రుల మధ్య కలహాలు. సో నా శా నా శాఖలో నీ పెత్తనం ఏంటంటే గతంలో వివేక్ వెంకటస్వామి కావచ్చు, తర్వాత ఇప్పుడు మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై కూడా మంత్రి కొండా సురేఖ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే క్రమంలో కొండ మురళి కూడా ఏదైతే మేడారం కాంట్రాక్టు పనుల విషయంలో సో మా పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన కంపెనీకి మరి టెండర్లు కట్టబెడుతున్నారని చెప్పి కావచ్చు. సో ఇదంతా చూస్తుంటే మనం ఏమనుకోవచ్చు, కాంగ్రెస్లో ఈ రకమైన ఇద్దరు మంత్రులు, ఇద్దరు ముగ్గురు మంత్రుల మధ్య ఇలాంటి గతంలో కూడా కొండా సురేఖ గారు మరి కొన్ని విషయాలు కుండబద్దలు కొట్టినట్టు చెప్తారు. ఆమె ఫైర్ బ్రాండ్ పాలిటిక్స్కి ప్రేరు. కొండ కొండ మురళి గారు కూడా అంతే. వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు కూడా ఖచ్చితంగా ఎప్పుడైనా కూడా వివాదాస్పదమైన సంచలనమైన వ్యాఖ్యలు చేయడం వాళ్ళకు మనం చూస్తున్నాము. ఇప్పుడు కూడా మరొకసారి ఇది మరి అంతర్గతంగా చూడొచ్చా, దీన్ని బహిర్గతమైంది అనుకోవచ్చా, అసలు ఏం జరుగుతుంట మల్లేశ్వర గారు ఒక మాటలో చెప్పండి.
ఇప్పుడు ఒకటి ఒకటి రిజర్వేషన్స్ విషయంలో పాత పద్ధతిలో పోవడం అనేది పోతే కాంగ్రెస్ ప్రభుత్వానికే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. నిజంగానే వారు నలభై రెండు శాతము ఏ పద్ధతి ఒక అఖిల పక్షం ఏర్పాటు చేసింది, ప్రధానమంత్రి అపాయింట్మెంట్ బీజేపీ ఇప్పించింది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు పాత్ర కూడా ఉండాలి, బీజేపీ ఇప్పియాలి, అఖిల పక్షాన్ని తీసుకుపోయి అక్కడ తాడోపేడో తెలుసుకుంటే కొంత ప్రయత్నం కనుక చేస్తే ప్రాబ్లం లేదు. కానీ లేకపోతే కాంగ్రెస్
ఆ ప్రయత్నం ఏం చేసినట్టు కనిపించట్లేదు. సుప్రీంకోర్టు పోవడానికి సర్కార్ ఇప్పుడు ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది.
నిన్న నిన్న కూడా బీసీ సంఘాలందరూ కూడా అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి అన్ని పార్టీలను ఆల్ పార్టీస్ మీటింగ్ లో పిలిస్తే ఒక బీఆర్ఎస్ తప్ప అన్ని పార్టీలు వచ్చినట్టున్నాయి. అయితే దాంట్లో తీర్మానం కూడా చేసేది ఏంటంటే ఈ ఇమీడియట్ గా అఖిలపక్షం ఏర్పాటు చేసి అందరు పోవాలి. బీజేపీ కూడా మేము చిత్తశుద్ధి వాళ్ళ వచ్చింది, బీజేపీ కూడా ప్రామిస్ చేసినటువంటి సందర్భాన్ని మరి ఇక్కడ బయటనే అయితే
ఓకే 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 మల్లేశ్వర్ గారు మల్లేశ్వర్ గారు ఏం జరుగుతుంది అనే దాని పట్ల ఒక క్లారిటీ అయితే లేదు. ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ఉల్లిపాయలు కౌశిక్ ఫోన్ చేసి రమ్మని చెప్పు.
అయితే ఇక్కడ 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 మాత్రము ఈ ఈ మంత్రుల పంచాయతీ కాడికి వస్తే ఏంటంటే అది కాంగ్రెస్ లో మనము అంతకంటే ఎక్కువ ఊహించుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ లో అది ఇంటర్నల్ కుటుంబ పంచాయతీ లెక్కనే ఉంటది, కానీ మళ్ళీ కలిసిపోతా ఉంటారు. దాన్ని మనము పెద్దగా నెగిటివ్ కోణంలో చూసి.
okay okay thank you thank you Malleshwar గారు. ఓకే విజయార క్షత్రియ గారు
ఆ, నమస్తే శ్రీనివాస్ గారు, నమస్తే అండి.
నమస్తే నమస్తే. ఎట్లా చూస్తారు సార్ బీసీలకు సంబంధించిన అంశంలో దారి?